హలో ఆల్, అందరికీ నమస్కారం. రేపు కార్తీక పౌర్ణమి కదా, కార్తీక పౌర్ణమి రోజు చేసుకోవాల్సిన ఒక రెమెడీ గురించి తెలుసుకుందాం. అంతలోపు ఈ వీడియోలో నేను కార్న్ ఉప్మా చేశాను చూడండి. రెమెడీ చెప్తానన్నాను కదా, మనకు గృహదోషాలు ఉంటాయి కదా, గృహదోషాలు గ్రహదోషాలు కాదు, గృహదోషాలు ఉంటాయి కదా. ఆ గృహదోషాలు ఉంటే మనకి ఏ మనం ఏ పని చేసినా కలిసి రాదు. ఊరికూరికే ఇంట్లో జ్వరాలు రావడం, ఆర్థికంగా ఇబ్బందులు కలుగుతుంటాయి కదా. అలాంటి వాటి కోసం రేపు మార్నింగ్ మనం స్నానం చేశాక కృష్ణ తులసిని తీసుకొని, కృష్ణ తులసి తెలుసు కదా, బ్లాక్గా ఉంటుంది అది, ఆ కృష్ణ తులసిని తీసుకొని గంగాజలంలో ఆ కృష్ణ తులసిని ముంచి ఇల్లంతా ప్రోక్షణ చేయాలి. గంగాజలం లేకపోతే మనం దేవుడి కోసం అని నీళ్ళు పట్టి పెట్టుకుంటాం కదా, ఆ వాటర్ అయినా తీసుకొని అందుట్లో ఈ కృష్ణ తులసిని ముంచి ఇల్లంతా ప్రోక్షణ చేయాలన్నమాట. అలా ప్రోక్షణ చేసేటప్పుడు మనం ఏదైనా దైవనామం స్మరణ చేసుకోవాలి. అలా దైవనామ స్మరణ చేసుకుంటూ ఇల్లంతా ప్రోక్షణ చేసిన తర్వాత ఆ కృష్ణ తులసిని ఒక మూకుడు, అంటే ఇప్పుడు మట్టి ప్రమిదలు ఉంటాయి కదా, ఆ మట్టి ప్రమిదలలో ఈ కృష్ణ తులసిని ఉంచి మన ఇంట్లో ఎన్ని రూమ్స్ ఉన్నాయో అన్ని రూమ్స్లల్లో పెట్టాలి. ఎక్కడో ఒక దగ్గర పెట్టుకొని మరుసటి రోజు మనం ఆ కృష్ణ తులసిని తీసుకొని బయట ఎవరు తొక్కని చోట్ల వేయాలన్నమాట. అంతే పరిహారం. నమ్మకంతో చేయండి, మంచి ఫలితం ఉంటుంది. రెమెడీ తెలుసుకున్నారు కదా, ఇప్పుడు ఉప్మాలోకి వద్దాం. ఫస్ట్ ఉప్మా చేయాలంటే ఆ రవ్వని నెయ్యిలో బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత సేమ్ ఉప్మా మనం ఎలా చేస్తామో అట్లాగే చేసుకొని కార్న్ వేయాలి, అంతే. కార్న్ ఉప్మా అంటే కార్న్ వేసేసుకొని చేసుకోవాలి. ఎప్పుడు తినే ఉప్మాలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్గా ఈ వీడియో నేను ఈటీవీ అభిరుచిలో చూసాను అన్నమాట, అప్పుడు తెలుసుకున్నది, ఇప్పుడు ఛాన్స్ వచ్చింది చూపించడానికి. ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఉప్మా చాలా బాగా వచ్చింది. Thanks for watching. మళ్ళీ ఇంకో రెమెడీతో కలుద్దాం.